తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా డోర్నకల్ నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా కేబినెట్ మంత్రులు, అదేవిధంగా మన ప్రియతమ నేత జాటోత్ రామచంద్ర నాయక్ గారు, స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా ఈరోజు కొత్తగా మన ఎమ్మెల్యే గారికి తెలంగాణ డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడం జరిగినందుకు యావత్ తెలంగాణ ప్రజల పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గంలో ముఖ్యంగా డోర్నకల్ మండలానికి సుమారు 620 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో డోర్నకల్ మండలంలోని వెన్నారం గ్రామ పంచాయతీకి 28 ఇండ్లు మన స్థానిక ఎమ్మెల్యే గారు కేటాయించినందుకు వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు, పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ డోర్నకల్ మండలంలో ఇవాళ రేపు మంచి రోజులు ఉండడం వల్ల ఈ డోర్నకల్ మండలం వెన్నారం గ్రామ పంచాయతీలు ఈరోజు ఇళ్ల శంకుస్థాపన చేసే దానిలో మండల కమిటీ పక్షాన, అదేవిధంగా గ్రామ కమిటీ పక్షాన అందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు గ్రామ కమిటీ పక్షానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ అనేది ప్రతి పేదవాడికి అందే విధంగా విలేజ్లలో ఒక గుడిసె కూడా ఉండకుండా ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చి వాళ్ళు చేపట్టిన ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వెన్నారం గ్రామ పంచాయతీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము.
మా ఎన్ఆర్ఎం పార్టీ తరఫున.
ఇటువంటి ఎన్నో మాత్రమైన కార్యక్రమాలు చేపట్టి కాంగ్రెస్ పార్టీ పేదవాడి పక్షానే ఉంటుందని చెప్పేసి చెప్పేదానిలో ఈ ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ ఒకటే చాలా ముఖ్యమైనదిగా భావిస్తూ నా ఉపన్యాసం.